భారత జట్టు T twenty వరల్డ్ కప్ కోసం చాలా సన్నాహాలు చేస్తుంది. అయితే ముఖ్యంగా T twenty వరల్డ్ కప్లో ఈసారి చాలా రకాల అడ్డంకులు అయితే మన భారత జట్టుకు ఎదురవుతున్నాయి. గతంలో కనుక మనం చూసుకున్నట్టయితే ఇక్కడ లీగ్ మ్యాచెస్ అయిపోయిన తర్వాత నేరుగా సెమీఫైనల్స్, ఫైనల్స్కి వెళ్ళిపోయేది. కానీ ఇప్పుడు సూపర్ ఎయిట్ అనేది ఒక పెద్ద బ్రేక్ వచ్చింది. ప్రస్తుతం కనుక ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుని కనుక బేస్ చేసుకుని చూసినట్టయితే మన భారత జట్టులో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, జస్ప్రీత్ బుమ్రా తప్పించి ఎవ్వరు కూడా పెద్ద ఫామ్లో లేరు. ముఖ్యంగా చెప్పాలి అంటే రోహిత్ శర్మ అక్కడక్కడ తడబడుతున్నప్పటికీ కోహ్లీ, బుమ్రా మాత్రం అత్యద్భుతమైన ఫామ్లో ఉన్నారు. వీళ్ళిద్దరూ ఇప్పుడు భారత జట్టుకు చాలా కీలకంగా మారిపోతున్నారు. ఇక ఆల్రౌండర్ల విషయంలోకి వచ్చినట్టయితే ప్రస్తుతానికి మన భారత జట్టు స్క్వాడ్లో నలుగురు ఆల్రౌండర్లు ఉన్నారు. అక్షర్ పటేల్, శివం దుబే, హార్దిక్ పాండ్యాతో పాటుగా రవీంద్ర జడేజా. ఈ నలుగురు కూడా మంచి ఆల్రౌండర్లే. కానీ హార్దిక్ పాండ్యా మాత్రం గత కొన్ని రోజులుగా చాలా ఎక్కువగా తడబడుతున్నాడు. ఇక శివం దుబే విషయంలోకి వచ్చినట్టయితే చెన్నై సూపర్ కింగ్స్ జట్టు తరఫున ఆడిన శివం దుబే పూర్తిగా ఫామ్ కోల్పోయాడు. దాంతో ఇక ఇప్పుడు అక్షర్ పటేల్ ని రంగంలోకి దించాలని భారత జట్టు భావిస్తోంది. అంతేకాకుండా శివం దుబే మళ్ళీ తిరిగి తన ఫామ్ ని కనుక ఈ వరల్డ్ కప్ లో అందుకుంటే మాత్రం తనని ఆపేది ఎవరూ లేరని తెలుస్తోంది. ఒకవేళ శివం దుబే కనుక తిరిగి పుంజుకోకపోతే మాత్రం ఆల్రౌండర్ స్థానంలో అక్షర్ అలాగే జడేజాలు ఇద్దరు రంగంలోకి దిగే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. కానీ హార్దిక్ పాండ్యా కూడా చాలా ఎక్కువగా బౌలింగ్ చేస్తున్నాడు ప్రాక్టీస్ సెషన్స్ లో అని తెలుసుకున్న తర్వాత హార్దిక్ పాండ్యా కూడా ఇంకొక ఆల్రౌండర్ల రంగంలోకి దిగే అవకాశం ఉంది.